ముందుంటారు, చేద్దామమ్మా చేద్దాము చెయ్యండి మీరంటారు. డైలీ మరి ఇక్కడ లైబ్రరీ సెంటర్లో ఒక గంట ధ్యానం కంపల్సరీ జరుగుతుంది, ఒక గంట స్వాధ్యాయం కానీ లేకపోతే క్లాసు. అసలు ఆ పెద్ద పెద్ద గ్రాండ్ మాస్టర్స్ అంతా వస్తూ ఉంటారు, ఎంతో జ్ఞానం అందుతూ ఉంటుంది. అందరము మేము ఎంతో ఉమ్, అందరం కలిసి ఉమ్మడిగా ప్రతి ఒక్కళ్ళం కూడా అలా సామూహికంగా చేస్తూ ఉంటాము. ఏదైనా ఆ పంచుకునే తత్వం అనేది మాకుంది. మళ్ళీ నేనేదైనా కూడా, నేనేది నేర్చుకుంటున్నా కూడా అది ఒక జూమ్ పెట్టి ఇంతమంది అనుకోను, ఎంతమంది నా ఫ్రెండ్స్ ఉంటే అందరికి అది పంచుకుంటా. నేను ఇది నేర్చుకుంటున్నాను, మీరు జాయిన్ అవుతారా అంటాను. జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవుతారు. ప్రతిదీ అలా పంచుకుంటూ పోవటం అనేది నాకు ఎంతో ఇష్టంగా ఉంటుంది. మరి ఈ పత్రిజీ గారి నుంచి ఇలాంటి మంచి అలవాట్లన్నీ ఎన్నో ఎన్నెన్నో నేర్చుకున్నాము. నాకు అసలు మాట్లాడటం అంటేనే భయం, అలాంటిది ఇప్పుడు మీ అందరి ముందు మాట్లాడగలుగుతున్నాను. నాలో ఎన్నో గుణాలు, నాకు ఈ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అన్నా ఉండేది, లేకపోతే సుపీరియారిటీ అలాగే అనుకుంటాం కదా, ఇది మంచి ఇది చెడు అని. ఒక మధ్య మార్గం ఉందనేది నాకు తెలియదు. ఇందులోకి వచ్చిన తర్వాత నన్ను నేను ఎంతగానో తెలుసుకుంటూ, నన్ను నేను ఇంప్రూవ్ చేసుకుంటూ, నా పక్క వాళ్ళని కూడా ప్రోత్సహించుకుంటూ, ప్రతి దాంట్లో నేను ఏది నేర్చుకుంటే అది షేర్ చేసుకుందాం అనుకుంటాను. అలా నిరంతరం చేసుకుంటున్నాము. ఇక్కడ ఈ సెంటర్లో పద్మావతి మేడం మాత్రం మాకు అసలు ఎంత బాగానో సహకరిస్తారు, మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తూ ఇలా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. సమయాభావం కాబట్టి నేను ముగిస్తున్నాను. Thank you friends, thank you, thank you, thank you.
ఎవరిని కదిలించినా ఒక భగవద్గీత అవుతుంది, అన్ని అనుభవాలు ఉన్నాయి. కానీ ఇక్కడ సమయం కొంచెం ఉండటం వల్ల తలా రెండు నిమిషాలు ఇవ్వటం. మరి ఈ ఏరియాలో ఇంకొక సీనియర్ మోస్ట్ మాస్టర్ మార్గదర్శిలో వర్క్ చేసి మధుసూదన్ గారు మరి ఎంతో మందికి అక్కడ పిరమిడ్ కట్టించి ఎంతో మందికి ధ్యానాన్ని అందించారు. సార్ని రెండు మాటలు మాట్లాడవలసిందిగా.
Thank you madam. Lakshmi madam గారికి ఒకసారి క్లాప్ చేద్దాం. అలాగే పద్మా మేడం గారికి ఈ యొక్క సెంటర్ని మరి మీరు దినదినాభివృద్ధి చెందేలాగా వారు ఎంతో కృషి చేస్తున్నారు. వారు గట్టిగా ఒకసారి క్లాప్ చేద్దాం పిల్లరా. పత్రి సార్కి జై వెళ్దాం ఒకసారి. జై హో పత్రిజీ. సో ఇక్కడ మహిళా శక్తి, మహిళా శక్తికి కూడా మనం చేయకూడదు ఒకసారి, ఎందుకంటే ఇక్కడ మహిళలే చాలా ఎక్కువ మందిగా ఉన్నారు. మరి వారందరికీ సార్ కూడా ప్రతిసారి కూడా అగ్రతాంబూలం ఎవరికి ఇచ్చేవారంటే మహిళలకి ఇచ్చారు. ఇవాళ ఇంత మహిళా శక్తి, మహిళా శక్తికి జై, మహిళా శక్తికి జై. మరి ఈ రోజు ఎక్కడ చూసుకున్నా కూడా మరి స్త్రీలందరూ కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాలు ఎంతో చక్కగా నిర్వహిస్తారు. శాకాహార ర్యాలీ అయితే ఏంటి, మరి ధ్యాన క్లాసులు అయితే ఏంటి. మరి నేను హైదరాబాద్లో చాలా సందర్భాల్లో చాలా ఏరియాలో చూస్తాను, లక్ష్మీ గారి ఆధ్వర్యంలో ఎన్ని శాకాహారాలు చేస్తారు, శాకాహార ర్యాలీ చేస్తారంటే అద్భుతంగా చేస్తారండి. నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ మన ఈ ర్యాలీల వల్ల ఏం ప్రయోజనం చేకూరుతుందని నేను ఒకసారి ఆలోచించుకుంటే ఎంతో కొంతమంది మారినా మారుతారు, వాళ్ళ ద్వారా ఇంకా మారుతారు కదా అని ఒక సహృదయంతో వారు మరి లక్ష్మీ మేడం గారు ఈ విధంగా అందరినీ ప్రోత్సహిస్తూ తానంతా పూర్తిగా దీనికే అంకితమై శాకాహార ర్యాలీకి ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు. మరి ఒక్కసారి మనం శాకాహార ర్యాలీకి జై కొట్టుకుందాం. జై శాకాహార ర్యాలీ, జై శాకాహార ర్యాలీ. ఇకపోతే మరి మనం పత్రిగారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువ అవుతుంది. మరి పత్రిగారు ఇక్కడే ఉన్నారు, మన సమక్షంలో ఉన్నారని చెప్తాను, నేను చెప్పగలను. నాకు అను వారితో ఉన్నటువంటి అనుబంధంతో ఈరోజు మీతోటి ఒక ఈ మధ్య కాలంలో అంటే సుమారుగా ఒక సంవత్సరం క్రితం జరిగినటువంటి సంఘటన నేను ఇప్పటికీ ఎవరికి చెప్పుకోలేదు. మరి వాళ్ళు ఎందుకు చెప్పుకోవాలనిపిస్తుంది. ఆ రోజు డిసెంబర్ ఇరవై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఎనిమిది మా అమ్మాయి హాస్పిటల్లో అడ్మిట్ అయిందండి డెలివరీ కోసం. ఒక ఇరవై నాలుగు గంటల వరకు వాళ్ళు ఆ అమ్మాయి బాధపడతానే ఉంది, కానీ ఎలాంటి ఆపరేషన్ చేయడం అలాంటి ఆలోచన లేదు. చివరికి నాకు ఇన్ఫర్మేషన్ వస్తే నేను ఎప్పటి వరకు నేను పత్రికని నేను అడగలేదు. నా జన్మ నేను ఈ యొక్క ధ్యాన మార్గంలోకి వచ్చి దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది. మరి ఆ రోజు ఎందుకో స్నానం చేసి ధ్యానంలో కూర్చొని నాకు మా పాప డెలివరీ అయిన తర్వాత మెసేజ్ రావాలి అని నేను కూర్చుంటే just ten o'clock ten థర్టీకి కూర్చున్నానండి. లెవెన్కి వచ్చింది, బాబు పుట్టాడని చెప్పి నార్మల్ డెలివరీ అని. అయితే అక్కడ ఏం జరిగిందయ్యా అని చెప్పి మా అల్లుడు గారిని అడిగాను. నాకు ఎందుకో కొంత స్పృహ ఉంది, సార్ యొక్క ఇంటర్ఫీరెన్స్ ఉందని. ఏం లేదంటే అప్పుడు దాకా డాక్టర్లు అంతా సైలెంట్గా ఉన్నారు. ఒక పెద్ద డాక్టర్ వచ్చింది, దయచేసి వినాలండి ఈ మాట. ఒక పెద్ద డాక్టర్ వచ్చింది, చేతికున్న వాచి.